నా పాట పంచామృతం, నా పాట పంచామృతం, నా గానాల గీర్వాణి స్నానాలు సాగించ నా పాట పంచామృతం. The one and only great SP Balu గారి సిగ్నేచర్ సాంగ్ అది. మధుర గీతాపాతం వీణుల విందైన అనుభవాన్ని ఇస్తుంది. సాహితీ మదనంలో ఉద్భవించిన ఒక గీతం అమృతాన్ని అందిస్తుంది. గానం అద్భుత సాహిత్యం అంటే దేవభాషలో ఆలాపిస్తే మనసుకు పులకరింపు, హృదయానికి మేలుకొలుపు కలుగుతాయి. అంటే గాన సంగీత రసాస్వాదన కారణంగా దేవతలు తన్మయత్వంతో అమృతాన్ని అందిస్తారు లేదా ప్రసాదిస్తారు. ఆ పాత మధురాలు అంటే పాత పాటలు అద్భుతమైన సంగీత సాహిత్యాల మేళవింపు. అంతేకాకుండా ఆ పాత పాటలన్నీ దాదాపు ఆపాత మధురాలే. ఆ పాత పాటలు ఆపాత మధురాలే. తేడా గమనించండి. క్రొంగొత్త గీతాలు యువకవుల కలం నుండి వెలువడిన అద్భుతాలే. అవి ఆశ్చర్యాన్ని, హాయిని కూడా కలిగించాయి. 7 దశాబ్దాల వెనుక విడుదలైన సినిమాలలో చూసిన, విన్న పాటలన్నీ ఆపాతమధురాలయ్యాయి. ఎన్నో పాటలు సంగీత సాహిత్య విలువలను కలిగి ఉండి పండిత పామరులను కూడా రంజింపజేశాయి. ఈ కవితా సుమాలు కొన్ని వేల సంవత్సరాల వరకు జనబాహుల్యాన్ని అలరిస్తూనే ఉంటాయి అని నా నమ్మకం. పాత కొత్త పాటల మధ్య ఒక చిన్న కంపారిజన్.
వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ, వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ భూరమణ, వనిత తనంతట తానే వలచిన ఇంత నిరాదరణ. ఎంతమంది ప్రజ ఏమైపోయినా ఇంత తృణీకరణ భూరమణ. గాన సంగీత నాట్య కళామతల్లులు పాడిన, నాట్యం చేసిన అతి గొప్ప సినీ గీతం అప్పటి రోజులలో అది. ఈ మధ్య వచ్చిన పాటలలో ఏ దేవి వరము నీవో చిరునీడలేల కనులా, ఏ దేవి వరము నీవో చిరునీడలేల కనులా, ఆయువడిగినది నీ నీడే గగనముగియు దిశ నీవేలే, గాలి కెరటమై సోకినావే ప్రాణవాయువే అయినావే, మదిని ఊయలూగే ఏ దేవి వరము నీవో. తేట తెలుగు పాటల పరిణామం, పర్యవసానం, ఎవల్యూషన్ అండ్ కాన్సిక్వెన్స్. సాహిత్యం, సంగీతం, గానం, నటన, చిత్రీకరణ ఈ విషయాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాయి. 5 పదుల సంవత్సరాల పూర్వం పాటలలో భావ ప్రకటన సున్నితంగా, నిగూఢంగా, భావగర్భితంగా, అందంగా ఉండేది. అప్పట్లో సినిమా పాటల్లో గ్రాంధిక భాష, సంస్కృతాంధ్ర పద సంక్లిష్ట సమాసాలకు కూడా చోటు కల్పించింది. వినడానికి సొంపుగా ఉండేవి.
ప్రేమానురాగాలను, మమతానుబంధాలను వ్యక్తం చేసే తీరు నయగారం మమకారం రంగరించిన శుతిమెత్తని సద్గుణ రాగ అనురాగ సమన్వితంగా ఉండేవి. అదొక నోస్టాల్జియా, స్వీట్ మెమొరీ. పరిణామ క్రమంలో సినీ కవిత్వాన్ని సంగీత గానద్వయాన్ని జూగల్బందీ చేసి ప్రేక్షకులను విపరీతంగా ఆకర్షించడం జరిగింది. ఈ రోజుల్లో భావాలను సూటిగా, నిక్కచ్చిగా, సుందరంగా, మధురమైన విరుపులు మలుపులతో, కొత్త కొత్త ప్రయోగాలతో భావోద్వేగాలను ఒడిసి పట్టడం వలన అవి ఆ పాటలు ఉత్తుంగ తరంగాలుగా మారిపోయాయి, ఎగిసిపడ్డాయి. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. సిద్ శ్రీరామ్ పాడిన పాటలలో ఈ మార్పు మనకు చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది.
ఉండి పోరాదే గుండె నీదేలే, ఉండి పోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే, అయ్యో అయ్యో పాదం నేలపై ఆగనన్నది, మళ్ళీ మళ్ళీ గాల్లో మేఘమై తేలుతున్నది. అందం అమ్మాయైతే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే కౌగిలే, ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే. ఓ ఆ ఆ.
నిసిలో శశిలా నిన్నే చూశాక మనసే మురిసే ఎగిసే అలలాగా, ఏదో మైకంలో నేనే ఉన్నాలే, నాలో నేనంటూ లేనులే. మండే ఎండల్లో వెండి వెన్నెలనే ముందే నేనెప్పుడు చూడలే. చీకట్లో కూడా నీడలా నీ వెంటే నేనుండగా వేరే జన్మంటూ నాకే ఎందుకులే, నీతో ఈ నిమిషం చాలులే. అందం అమ్మాయైతే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే కౌగిలే. ఉండిపోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండెకే నన్నే. ఏ
మూగ మనసులు సినిమా జన్మ పునర్జన్మకు సంబంధించింది. కథా నేపథ్యంలో జాలువారిన ఒక మధురమైన పాటలో పల్లవిలోనే ఈ జన్మలకు సంబంధించిన విషయాన్ని అన్యాపదేశంగా పూర్వజన్మ సుకృతమని చెప్పకనే చెప్తాడు మన కవి. ఎవరో కాదు, మన మనసు కవి ఆత్రేయ. బంధాలు అనుబంధాలు జన్మ జన్మలకు కొనసాగుతూనే ఉంటాయి అనేది ఈ గీతం యొక్క భావార్థం. గోదావరి అందాలు పాటలో, పాట చిత్రీకరణలో ఈ విషయం మనకు స్పష్టంగా ద్యోతకమవుతుంది. మామ మహాదేవన్ గారు సంగీతం అద్భుత. మంచి యుగల గీతాన్ని ఘంటసాల సుశీలలు వారి గళం నుండి మనకు వినిపించారు. ఆ పాట అజరామరమైంది.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం. మబ్బులు కమ్మిన ఆకాశం, మనువులు కలసిన మన కోసం. కలువల పందిరి వేసింది, తొలివలపుల జినుకులు చిలికింది. కలువల పందిరి వేసింది, తొలివలపుల చినుకులు చిలికింది. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో. నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం. నీ జతలో చల్లదనం, నీ ఒడిలో వెచ్చదనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తంలో వలపుధనం. నీ చేతలలో చిలిపితనం, చిత్తంలో వలపుధనం. అనుభవించి దినం దినం పరవశించనా, పరవశించి క్షణం క్షణం కలవరించనా. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో. ఎవరు పిలిచారనో, ఏమి చూడాలనో, ఎవరు పిలిచారనో, ఏమి చూడాలనో, ఉప్పొంగి ఉరికింది గోదావరి, గోదావరి. చెలికాని సరసలో సరికొత్త వధువులో, చెలికాని సరసలో సరికొత్త వధువులో, తొలినాటి భావాలు తెలుసుకోవాలని, ఉప్పొంగి ఉరికింది గోదావరి. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో.
సినీ పాటల సాహిత్యంలో కవులకు తెలియకుండానే అనురాగభరితమైన అత్యంత శక్తివంతమైన అతి మనోహరమైన భాషా పదకోశం ఏర్పడింది. ఒక డిక్షనరీ, ఒక లెక్సికన్. పరిశీలనగా చూస్తే పాటల చరణాలలో పదాల క్రమం ముందే మనకు సూచనగా తెలుస్తుంది. నిజానికి అద్భుతమైన గీతాలు తెలుగు భాష ఇచ్చినటువంటి ఒక అదృష్టం అది. మనకు తరతరాల తరగని పెన్నిది. యువకవులు తమ రచనలలో ఈ ఒరవడిని ఇలాగే ఇంకా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. సెలవు ఇప్పటికీ. Bye my friends.